హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేను ఇప్పుడు పండు కప్ప చేప ఫ్రై చేస్తున్నాను. ముందుగా బాగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలను తీసుకొని వాటిలో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, సాల్ట్, గరం మసాలా అండ్ రెండు చెంచాల వరిపిండి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని చేప ముక్కలు అన్నిటికీ పట్టేలా అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేసుకున్న చేప ముక్కలను ఒక అరగంట సేపు పక్కన పెట్టేయాలి. అలా పక్కన పెడితే ఆ మసాలా అనేది చేప ముక్కలకు బాగా పట్టి చేప ముక్కలు టేస్ట్ బాగుంటాయి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి బాండీ పెట్టి నాలుగు చెంచాల ఆయిల్ వేయాలి. ఈ ఫ్రైకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే పండు కప్ప చేప కదా. సో ఆయిల్ వేడెక్కాక ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలను అందులో ఆయిల్లో వేసి లో అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా వేయించుకోవాలి. అలా మాటి మాటికి గరిటె పెట్టి కలపకుండా ఒక పదిహేను నిమిషాల వరకు బాగా వేగనివ్వాలి. లేకపోతే చేప ముక్కలు విడిపోతాయి. వేగాక మెల్లగా ఒక్కో ముక్క టర్న్ చేసుకోవాలి. మధ్యలో కరివేపాకు ఉంటే కొత్తిమీర వేసుకుని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలా అన్ని ముక్కలు టర్న్ చేసుకొని ఇంకో పదిహేను నిమిషాల పాటు వేగనివ్వాలి. అలా అన్ని చేప ముక్కలను ఇదే ప్రాసెస్లో వేయించుకోవాలి. అంతే, పండు కప్ప చేప ఫ్రై రెడీ. మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. Bye bye.